Hi friends, welcome to simple vibe channel. Please అందరూ లైక్ చేయండి వీడియోని. ఇక స్టోరీలోకి వెళ్దాం. ద్రోణ ది శాడిస్ట్ హస్బెండ్ part 53. కాస్త పెద్దయ్యాక తెలిసింది నాకు నీ మీద ప్రేమ ఉందని. అది చెప్తే నువ్వు ఎలా రిసీవ్ చేసుకుంటావో తెలియక నాలో నేనే సతమతమవుతూ పిచ్చిదానిలా నీ గురించి పగలి రాత్రులు లేకుండా నీ గురించి ఆలోచించేదాన్ని. ప్రేమలో పడితే పడటమే తప్ప దాని నుంచి బయటపడలేము తెలుసా అని వర్ణ తన ఫీలింగ్ అంతా అద్భుతంగా చెప్తుంటే సడన్గా విక్రమ్ వర్ణని గోడకి ఆనించి పెదాలు అందుకున్నాడు. ఏం చేస్తున్నావే తెలుసా వర్ణ నన్ను అని తన కౌగిల్లో ఇంకాస్త పట్టు బిగిస్తూ కనిపిస్తూ విక్రమ్ వర్ణ ఎదపైన తన ప్రేమ సంతకం చేస్తూ, పూర్తిగా నీ మాయలో మెల్లమెల్లగా దించేస్తున్నావే నన్ను నా వర్ణ అందాల పరిణామ అన్నాడు. విక్రమ్ కొరికిన చోట నొప్పికి తట్టుకోలేక వర్ణ చిన్నగా మూలిగి ఆ వెంటనే చల్లగా ఎంగిలి ముద్దు అద్దిన విక్రమ్తో, బావా నువ్వెలా కూడా మాట్లాడతావా అంది ఆశ్చర్యపోతూ. ఇంకా ముందు ముందు చూస్తావు బేబీ అని వర్ణ చెంప తట్టిన విక్రమ్కి వర్ణ విక్రమ్ చెంపపై చేయి వేసి కింద పెదవి కింద ముద్దు పెట్టింది. బావ మీద ప్యార్ ఎక్కువైనట్టుంది పొట్టి అన్నాడు విక్రమ్ వర్ణతో. బావా నువ్వలా పొట్టి అనకు, నాకు నచ్చదు అని అంటే పొట్టి వాళ్ళని పొట్టి అనే అంటారే అన్నాడు విక్రమ్. దాంతో అలాగే చిరుకోపంగా చూసింది. విక్రమ్ హార్ట్పై ఉన్న హెయిర్ లాగుతుంటే, ఏ టైం చూసి సెడ్యూస్ చేయకు, నన్ను రెచ్చగొట్టి నీ ఒళ్ళు మొత్తం తూట్లు పొడిపించుకోకు పొట్టి అన్నాడు విక్రమ్. అయినా ఆపట్లేదు. చెప్తే వినవు కదా నువ్వు. నీకు అట్రాక్ట్ అయ్యాను అంటే నీ ప్రతి టచ్ నాలో ప్రతిసారి నీతో కలిసిపోయి నీకు ఊపిరి ఆడకుండా నీ ఎదలో నేను మాత్రమే నిండిపోయేలా నా గుర్తులు నీలో పోనివ్వకుండా మళ్ళీ మళ్ళీ వేయాలనిపిస్తుంది. చెప్పు మొదలుపెట్టిన ఆపిన పనిని అన్నాడు విక్రమ్ వర్ణ కళ్ళలోకి చూస్తూ. ఊహు అంది. మరి నన్ను కెలికి ఇంకోసారి సెడ్యూస్ చేస్తావా అన్నాడు విక్రమ్. ఊహు అని తల తిరిగేలా ఊపేసింది వర్ణ విక్రమ్ వైపు చూస్తూ. ఇద్దరమే ఉంటే నిన్ను ఏదో చేసేదాకా నా మైండ్ చేతులు రెండూ ఖాళీగా ఉండేటట్టు లేవు, కానీ దా కిందకి వెళ్దాం అని చెప్పి వర్ణ విక్రమ్ ఇద్దరు కలిసి కిందకి వెళ్ళేటప్పుడు పెద్దవాళ్ళ బ్యాచ్ మొత్తం బాధాకాని మొదలుపెట్టేసరికి వీళ్ళు కూడా వెళ్ళి జాయిన్ అయ్యారు. మాటల మధ్యలో రానా వర్ణని కదిలిస్తూ, నీ డిజైనర్ కోర్స్ ఏమైంది వర్ణ అని అడిగాడు రానా. అసలు ఇప్పటి వరకు వర్ణ స్టడీస్ విషయం పట్టించుకొని విక్రమ్ వర్ణకేసి చూశాడు. నెక్స్ట్ మంత్ ప్యారిస్లో దానికి సంబంధించిన కాంపిటీషన్ జరుగుతున్నాయి మామ, దానికి పార్టిసిపేట్ చెయ్యాలని అనుకుంటున్నాను అంది విక్రమ్ కేసి చూసింది వర్ణ.
ఇంతవరకు వాళ్ళ ఇద్దరి మధ్యలో స్టడీస్ పరంగా డిస్కషన్స్ జరగకపోవడంతో అతన్ని చూస్తూనే చెప్పింది వర్ణ ఏమంటాడో అని గాబరాగా. వర్ణకున్న భయాన్ని తీసేసేలా నేను తీసుకెళ్తాను పెద్దనాన్న, తన కాంపిటీషన్ అని చెప్పాడు విక్రమ్ రానాతో. షాపింగ్ చేసి ఇప్పుడే వచ్చిన దర్శన దేవాంశ్ కూడా రావడంతో వీడి బుద్ధి చాలా రోజులకి లైన్లో పడినట్టుంది మామ అని వచ్చి రానా పక్కన సెటిల్ అయ్యాడు దేవాంశ్. పక్కనున్న మనుషుల్ని దెప్పి పొడవందే వీడికి రోజు గడవదు అని కొనుక్కున్నాడు విక్రమ్. అన్నయ్య బావని ఏమనుకో అంది వర్ణ దేవాంశ్తో. చెల్లెల వైపు చూశాడు విక్రమ్. వర్ణకి చీకిసిస్తే వర్ణ సిగ్గుతో తల కిందకి దించేసింది. ఇంతలో దేవాంశ్ రేయ్ అంటూ అరిచాడు. ఏంట్రా అన్నాడు విక్రమ్ దేవాంశ్తో. నువ్వేం చేస్తున్నావో తెలుస్తుందారా అది అందరి మధ్యలో అన్నాడు దేవాంశ్ విక్రమ్తో. ప్రేమని చూపించడం నేర్చుకుంటున్నారా, తప్పులు చేస్తే చెప్తారు కదా నాకు అని విక్రమ్ సిగ్గు నటిస్తూ మెలుకులు తిరుగుతూ ఐవింగ్ చేశాడు విక్రమ్ దేవాంశ్కి. అది చూసి తల కొట్టుకోవడం ఒకటే తక్కువ, వీడు మారితే ఇంత ఘోరంగా ఉంటుందని ఊహించలేదు. మామ లక్షణాలే లేవనుకున్నా ఇన్ని రోజు లేదు, కానీ డిట్టో దించేశాడు విక్రమ్ గాడు అనుకున్నాడు దేవాంశ్. నా చెల్లి ఒప్పుకోవాలి కానీ దీన్ని గిచ్చే పనిలోనే ఉంటాడు 24 గంటలు అని విక్రమ్ని దేవాంశ్ తిట్టుకుంటుంటే ధార్మిక పాప కిచెన్లో నుంచి బయటికి వచ్చి అందరికీ పకోడీ విత్ టీ తీసుకొచ్చి ఎదురుగా పెట్టి తినమని చెప్తే ద్రోణాబాబుకి పెళ్ళైన కొత్తలో పకోడీలు ఎలా తిన్నారో గుర్తుకు వచ్చి ధార్మికని సైడ్ స్మెల్తో చూశాడు ద్రోణ. ఈయన పిల్లల మధ్యలో కూడా అదోలా చూస్తున్నారేంటి, ఏం చేసినా కొంప ముంచుతాడో ఏం చేస్తాడో అని కళ్ళలో సీసీటీవీ కెమెరా ఆన్ చేసుకుని మరీ చూస్తుంది ధార్మిక. కానీ ఇంకా అక్కడే నుంచుంటే ఏం జరుగుతుందో అని భయంతో మైథిలికి ప్రియాకి మధ్యలోకి వెళ్ళి కూర్చుంది ధార్మిక. ద్రోణ చూపు ధార్మిక పైనే ఉంటే ఏంట్రా నా మరదల్ని చూపులతోనే చంపేస్తావా, పాపం చూడు పిచ్చిది ఊపిరి తీసుకోవడం కూడా మర్చిపోయి ఎలా పిచ్చి చూపులు చూస్తుందో, కాస్త చూపు తిప్పరా రేయ్ అంటూ ద్రోణ మీద అన్నాడు రానా. నా ఇష్టం రా, అది నా పెళ్ళం, అవసరమైతే దాన్ని ఒళ్ళో కూర్చోబెట్టుకుని పకోడీలు తినిపించుకుంటా అన్నాడు ద్రోణ స్టైల్గా. Do you have any problem mister Rana?
వెళ్ళి కూర్చోరా నా మరదలి ఒళ్ళో అన్నాడు రానా ద్రోణని. అందరూ ఉంటే కూర్చోడు, పిచ్చి వేషాలు వేయడు అని అనుకుంటున్నాడు పాపం రానా. కానీ ఆ ఆశ, ఆ ఊహలు నిమిషంలో తారుమారు అవుతాయని ఊహించలేదు. చిన్న స్మైల్ ఇచ్చి రానాకి పడేసిన ద్రోణ లేచి ప్రియాకి మైథిలికి సైడ్ అని చెప్పేసి వెళ్ళి ధార్మిక వల్ల కూర్చుని మెడ చుట్టూ చేతులు వేసి పకోడీలు తినిపించమన్నాడు ద్రోణ. ముందు ఆశ్చర్యపోయినా నా కాళ్ళు నొప్పి పుడుతున్నారా శాడిస్ట్ మొగుడా అంది ఫ్లోలో రెస్పెక్ట్ లేకుండా అరిచేసింది ధార్మిక పాప. Where is the respect? ఎప్పుడు చూడు నేనే గుర్తు చేయాలి నీకు. బేసికల్లీ నువ్వంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం వైఫీ, కానీ నీ తింగరతనం చేసే పనులు ఉంటాయి చూడు, అక్కడ దెబ్బ వేస్తావే నువ్వు అన్నాడు. నా ప్రేమని మాటల్లో చెప్పలేక చేతల్లో చేసి చెప్తే అర్థం చేసుకోరే. చూడు నీ కొడుకు వాడి పెళ్ళంతో మసాలా కిస్ ఇస్తూ ఓపెన్ రొమాన్స్ చేసుకుంటుంటే అలాగే నేను చేస్తానంటే తప్పంటావు, ఏమన్నా న్యాయంగా ఉందా వైఫీ నాకు అన్నాడు ద్రోణ. ద్రోణ మాటలు గుండెల్లో మండిపోతున్నా ఒళ్ళో కూర్చోవడం వల్ల కాళ్ళు రెండు లాగేస్తున్నా ఏమండి వాళ్ళు పిల్లలు, మీరు ఏజ్డ్ పర్సెంట్, ఒకేలా చేస్తానంటే ఎలా, డిసిప్లిన్గా ఉండాలి అని పళ్ళు రెండు బిగబెట్టి చెప్పింది ధార్మిక ద్రోణతో. అసలు మిమ్మల్ని కాదు అని పళ్ళురుతూ రానా కేసి చూసింది ధార్మిక. ఒసే వాడు ఏదో ప్లాన్ వేసాడే, దాంట్లో నేను ట్రాప్ అయ్యి కేజీలో పడ్డాను, నువ్వు నన్ను మింగేసేలా చూడకే అని పారిపోతూ అన్నాడు రానా. మైథిలి నువ్వేం చేస్తావో తెలీదు, కానీ వాడి బాడీ 2 days paralyse అయిపోవాలి చూసుకో మరి అంది కసిగా. డన్ అంది మైథిలి ధార్మికకి కన్ను కొడుతూ. రాకెట్లా రానా వైపు వెళ్తున్న మైథిలిని చూసిన రానా బ్రేక్స్ లేని స్పీడ్ని మెయింటైన్ చేసిన ఉపయోగం లేని రానా మైథిలి ముందు అడ్డంగా దొరికిపోయిన దొంగల దొంగ చూపులు చూస్తే మిగతా వారికి మాత్రం కార్టూన్ డిస్నీ ఛానల్ని మిస్ చేసి చూసినట్టుంది. యంగ్ జనరేషన్లో లేని హిట్ ఏజ్డ్ జనరేషన్లో కనిపిస్తుంటే అటు విక్రమ్కి ఇటు దేవాన్ష్ ఇద్దరు ముఖముఖాలు చూసుకుంటే మీ నలుగురు లుక్స్ ఆపి ఇటు రండ్రా అని పిలిచింది మైథిలి. రానా బరువుని అప్పటికే కంట్రోల్ చేయలేకపోతుంటే ఇంకోవైపు ధార్మిక మాటలు లేని సిగ్నల్స్ని అటు విక్రమ్కి కూతురికి చెప్తుంటే గారాబంలో ఆరితేరిపోయిన కూతురు నా సంబంధాలు అన్నట్టు వదిలేస్తే తాటిలా ఎదిగిన కొడుకు మాత్రం గారాబం చేసిన తల్లి మీద ఎనలేని ప్రేమతో చిందులు తొక్కుతూ వెళ్ళాడు తండ్రి మీదకి రెచ్చిపోతూ. ఏంటే నీ సుపుత్రుడు మంచి ఫైర్ బ్యాండ్లతో వస్తున్నాడు నా మీదకి అన్నాడు ద్రోణ. మా ఇద్దరికి గొడవ అయ్యిందో నైట్ డిన్నర్ కట్ చేసి బెడ్ మీద నిన్ను పూతరేకులా మింగేస్తానని చిన్నపాటి వార్నింగ్ ఇచ్చాడు దగ్గరికి వస్తున్న విక్రమ్ని చూసిన ద్రోణ. ఇలాగే బ్రతికేశారు ఇప్పటిదాకా, లెగండి ముందు, చిన్న పిల్లడిలా సిగ్గు లేకుండా పిల్లల ముందు అసలు ఎలా కూర్చున్నారో అంది ధార్మిక సిగ్గుపడిపోతూ. దేవాన్ష్ మాత్రం ఇవేమీ పట్టించుకోకుండా తన గదిలోకి వెళ్ళిపోయాడు. ఇక దర్శన కూడా దేవాన్ష్ని ఫాలో అయితే మైథిలి మాత్రం నోరు తెరిచి చూస్తుంది అలాగే. ఎందుకంటారా, దేవాన్ష్కి పెళ్ళం మీద ప్యార్ ఎక్కువై నడిస్తే కందిపోతుందేమో అని పువ్వులాగా సుకుమారంగా తీసుకెళ్తుంటే, ఇటు చందు బేబీ నందుబాబుతో చాటింగ్ చేస్తూ మునిగిపోయింది. సముద్రంలోని అలలు వచ్చి ప్రపంచం మొత్తం అల్లకల్లోలమైపోయినా పట్టించుకోదు. అదే ఫోన్ చేతిలో ఉంటే. అంటే అమ్మడు ఫ్యామిలీ గిల్లి కజ్జాలకి దూరదు, కానీ ఆనందబాబుని అడ్డంగా బలి చేసేస్తుంది తన అవసరానికి. రానా కూడా తక్కువ కానట్టు తన ప్రతాపం చూపించడం మొదలుపెట్టాడు. వెనక నుంచి వాటేసుకున్న మైథిలిని ముందుకు తెచ్చుకుని పాలకోవాలంటి బుగ్గలపై ముద్దు పెడుతుంటే, ఏ ఏంటిది అంది మైథిలి రానా పట్టులో నుంచి విడిపించుకుంటూ. నీకు తెలీదా ఏంటో ఇదంతే అని రానా సిగ్గుపడిపోతున్నట్టు ఫేస్ పెడుతుంటే అప్పుడే బయటకు వచ్చిన ప్రియా సిసక్ ఇంట్లో జరుగుతున్న పరిస్థితులను చూసి ఆయన ఉఫ్ మీ ఇంట్లో ఒక్కడు తిన్నంగా ఉండరే అని విసుక్కుంటూ వెళ్ళిపోయాడు ఆయనకి ఉన్న రూమ్లోకి. పాపం ఆయన స్టార్టింగ్ నుంచి ఇంట్రోవర్ట్, ఎవరితోనూ ఎక్కువ కలవలేరు. సో వీళ్ళు కూడా ఆయన ఇబ్బంది పెట్టరు, కావాలని కలవాలని ఉంటే తప్పిస్తే. ఇక వీళ్ళల్లరి వీళ్ళదే. ఫ్యామిలీ ఎపిసోడ్స్ నచ్చిందా నచ్చలేదో ఎవరైనా చెప్పండి. అలాగే ఈ స్టోరీ ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ పెట్టే స్టోరీకి హైప్ వస్తుంది. అలాగే హైప్స్ కూడా ఎక్కువ ఇవ్వండి. And thank you watching for this video.